శ్రీ గురుభ్యో నమః. గురువుని ఎలా పూజించాలి? గురు పూజోత్సవం అంటే ఎప్పుడు? సెప్టెంబర్ 5 గురు పూజోత్సవం అండి. అది స్కూలు బడికి సంబంధించి, అది లౌకికం. ఒకానొక రాజకీయవేత్త రాష్ట్రపతిగా అధికారం పొందిన అనంతరం ఆయన పుట్టినరోజును ఈ మానవాళి ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకోవాలి అనేటటువంటి దూరమైన ఆలోచనతో గురు పూజోత్సవంగా మార్చినటువంటి దృష్టాంతం సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజును సెప్టెంబర్ 5గా మనం చేస్తున్నాం. నిజమైన గురు పూజోత్సవం సెప్టెంబర్ 5 కాదు, కాదు, కాదు. నిజమైన గురు పూజోత్సవం చేయవలసిన రోజు ఆషాఢ పౌర్ణిమ. వ్యాసుడు మనకు సమస్త పౌరాణిక జ్ఞానాన్ని అందించిన ఆ వ్యాసుడు మనకు వ్యాసపీఠాన్ని ఇచ్చిన రోజు. వ్యాసుడిని వ్యాసుడిగా మనం గ్రహించి వ్యాసప్రోక్తమైనది అని చెప్పుకున్నటువంటి రోజు వ్యాస పౌర్ణిమ, ఆషాఢ పౌర్ణిమ, గురు పౌర్ణిమ. నేటి కాలంలో వీధికి ఒక గురువు సిద్ధమై పుష్పాభిషేకాలు, క్షీరాభిషేకాలు, వివిధములైనటువంటి పండ్ల రసముల చేత అభిషేకాలు, పాదపూజలు, అనేక వాహనాలపైన ఊరేగింపులు, ఇవి గురు పూజోత్సవాలా? అన్యాయం. భాగవతం చెప్పేవారు మనం గురువుగా భావన చేసి ఊరేగిస్తున్నాం. భాగవతాన్ని ఊరేగించాలి, భాగవతాన్ని చెప్పే ప్రవచకుడిని కాదు. భాగవతాన్ని ఊరేగించాలి, భాగవతాన్ని చెప్పే ప్రవచకుడిని కాదు. వ్యక్తి పూజ మిక్కుటమై వ్యక్తి ఇచ్చే జ్ఞానాన్ని పక్కన పెట్టి జ్ఞానం తెలుసుకోవడం మర్చిపోయి ఆ వ్యక్తులనే స్తోత్ర పాఠాలు చేస్తున్నాం మనమంతా, స్తోత్ర పాఠాలు చేస్తున్నాం మనమంతా. ఇది మహాదోషం, పాపం. జ్ఞానం రాదు ఇక్కడ, అజ్ఞానంలో పడి కొట్టుకుపోతున్నాం. ఎలా ఉంటుంది అంటే, అగ్నిహోత్రుడికి గంధపు చెక్క, సామాన్యపు చెక్క రెండూ సమానమే అన్నట్లుగా జ్ఞానాన్ని స్వీకరించడం మానేసి ఆ జ్ఞానం ఉన్నటువంటి గ్రంథాన్ని పూజిస్తున్న లోకంగా అనుకోవాలి. పుష్పాభిషేకాలు, క్షీరాభిషేకాలు ఇవన్నీ అభిలషించే వ్యక్తి ఎవరైనా కూడా గురువు కారు. గురువు ద్వంద్వాతీతంగా వ్యవహరించాలి, అన్నింటిపైన వైరాగ్యంతో ఉండాలి. సాధనా చతుష్టయం అంటూ అపరోక్షానుభూతిలో గురుధర్మంగా ఏ విషయం చెప్పబడి ఉన్నదో ఆ సాధనా చతుష్టయాన్ని సాధించిన వ్యక్తి అయిన వారే గురువు అవుతారు.
శమదమాది షట్క సంపత్తి కలవారు, ముముక్షుత్వం పైన సంపూర్ణమైన అవగాహన కలవారు, ఇహముత్ర ఫల విరాగం కలవారు, అలాగే నిత్యానిత్య వస్తు వివేకం కలవారు. ఈ నాలుగు తెలిసిన వారు మాత్రమే సద్గురువులు అవుతారు. సద్గురువు అయిన వారు ఎవరు కూడా నేను గురువు అన్నానికి ఒప్పుకోరు. ఎవరైనా నన్ను గురువు అంటే గురువు అనకండి బాబు అంటారు. గురువు అనగానే నాలో ఒక అహంకారం పెరుగుతుంది కాబట్టి దయచేసి నన్ను గురువు అనకండి నాయనా, నేను మీతో సమానుడినే. ఇది వినయం, ఇది విరాగ భావానికి మొదటి మెట్టు. నిత్యానిత్య వస్తు వివేకం. నిత్యమైన దైవం కనిపించదు, నిత్యమైన ఆత్మ కనిపించదు, అనిత్యమైన శరీరం కనిపిస్తుంది. ఇది తెలిసిన వాడు గురువు, తెలియనివాడు అజ్ఞాని. ఇహమూత్ర ఫలభోగ విరాగం. అనేక వస్తువులు లభిస్తాయి, తింటూ ఉంటాం, అనుభవిస్తూ ఉంటాం. వీటిపైన సంపూర్ణమైన విరాగంతో ఉండాలి. ఈరోజు మామిడి పళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి, సంవత్సరమంతా లభించవు కదా, అయ్యో లభించవే బాధ, లభించాయి నాకే కావాలి ఆశ. వీటిపైన విరాగంతో ఉండాలి, సమస్త వస్తుకోటిపైన విరాగంతో ఉండాలి. శమదమాది షట్క సంపత్తి, శమము, దమము, తితిక్ష, ఉపరతి, శ్రద్ధ, సమాధానం అనే ఆరు అవగాహనతో తెలిసి ఉండాలి. తనలో ఉండే ఆలోచనలను ఇతరులతో పంచుకోవడం కూడా తెలిసి ఉండాలి. నాలుగవది పరమమైనది ముముక్షుత్వం, మోక్షం పైన అవగాహన. ఇవి తెలిసిన వాడు గురువు అవుతారు. కానీ కాని వారే పుష్పాభిషేకాలు, పాదపూజలు. ఎవరైతే పాదపూజలు చేయించుకుంటున్నారో వారు గురువులు కారు. పీఠాధిపతులు కూడా పాదపూజలు చేయించే సమయంలో, చేయించుకునే సమయంలో చేతిలో దండం పుచ్చుకొని ఉంటారు. ఆ దండం వారి అద్వైత ధర్మానికి ప్రతీక. పాదుకలకే పూజ, పాదములకు కాదు సుమా. సన్యాసి పాదుకలకే పూజ, పాదములకు కాదు సుమా. తల్లిని తండ్రిని పూజించండి. కన్న తల్లిదండ్రులను పక్కన పెట్టి ఎవరినో గురువులుగా చెబుతూ ఫోటోల కోసం పూజలు చేస్తున్నారా? ప్రచారం కోసం పూజలు చేస్తున్నారా? ఇక్కడ గురుత్వం ఏమున్నది? ఆలోచిస్తే జ్ఞానం, ఆలోచించకపోతే అజ్ఞానం. ఆలోచిద్దాం, మళ్ళీ కలుసుకుందాం. నేను మీ కాకునూరి సూర్యనారాయణమూర్తి. శుభమస్తు. శ్రీరామ జయం.